నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అధికారులు మరియు పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్ దేశవ్యాప్తంగా జనవరి 11వ తేదీ నుంచి 17వ తేదీ వరకు కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో 48,104 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా, అలాగే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్న 50 మంది డ్రైవర్లను అరెస్టు చేశామని చెప్పి, అలాగే 204 వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే వివిధ నేరాలకు సంబంధించి 27 మంది యువకులను అరెస్టు చేసి జువైనల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి, 77 మోటార్ సైకిళ్లను జప్తు చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క కాలంలో కువైట్ దేశవ్యాప్తంగా 1150 రోడ్డు ప్రమాదాలు జరగగా 2007 నివేదికలు అందుకున్నామని చెప్పేసి, అలాగే కువైట్ లో మాదక ద్రవ్యాలు కలిగి ఉన్న ఒక వ్యక్తిని మరియు అసాధారణ స్థితిలో గుర్తింపు లేకుండా ఉన్న నలుగురు వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే కువైట్ లో అరెస్టు వారెంట్లు మరియు రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 51 మంది వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. అలాగే గత వారం రోజులలో మనం చూసుకుంటే 48,000 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్న 50 మంది డ్రైవర్లను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.